Revanthreddy నీకు 4000 పెన్షన్ ఇస్తానని చెప్పిండు.
బోర్డు ఇస్తుంది.
చెప్పిండా 4000 ఇస్తాను రావంగానా?
చెప్పలే నాన్న, ఇస్తా రెండు రెండు ఏ ఇస్తుంది.
ఎవరు ఇచ్చిండు 2000?
ముందుగల ఇదే kcr పంపింది.
kcr పంపించిందా? పనులు చేస్తాడా revanthreddy?
revanthreddy పాపడం ఇప్పుడే అది ఈదా లేదు గీదా లేదు, ఎట్లా గెలుస్తుంది?
ఓకే.
మరి ఆయనకి అది ఏం చూడనే చూడలే, అంత బరువు భార్యం మొత్తం ఆయన మీద పెట్టి ఏడా పోయి చేస్తాడు.
కానీ ఇప్పుడు మీకు బస్సు పథకం పెట్టిండు, మంచిగా ఉందా? ఎక్కుతున్నా బస్సు?
ఏం బస్తాం మేము, ఏడా పోతాము?
మేము ఏడ పోతాము బస్సుకు? బస్సు ఉన్నా ఒకటే పోయినా ఒకటే మాకు.
బస్సు బస్సు మంచిగా.
మేము బస్సు మాకు పోతలే, మేము చేనుకప్పుడు పుట్టినాం, పోయి చేనుకప్పులోనే ఇచ్చిండ్రు. మాకు బస్సు వద్దు, ఏం వద్దు మాకు.
ఓకే.
మాకు 2500 పెడతా అన్నాడు, ఎందుకు ఎందుకు పెట్టలేదు అని
ఏమో ఇస్తాడట కదా మీకు, ఇస్తలేడా?
ఏడ ఇచ్చిండు? ఇస్తా ఆడ పీకి ఇస్తా ఆడ.
ఎవరు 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 ఎవరు
మాత పీకుతాడేమో వాడు. వాడు
revanthreddy? మళ్ళీ ఎవరు రావాలి?
revanthreddy ఈ kcr రావాలి మాకు.
ఎవరు రావాలి మీకు? kcr రావాలి. ఎందుకు చేస్తున్నాడు? మంచి మంచి లేదా పరిపాలన?
లేదు లేదు, మాకు నీళ్ళు గిట అది ఆయనే సవలత్ చేస్తాడు.
kcr చేసిండు. కానీ ఇప్పుడు revanthreddy kcr కంటే ఎక్కువ పనులు చేస్తా ఉన్నాడు కదా, 6 గ్యారంటీలు ఇచ్చిండు కదా మీకు.
ఏమో మాకు తెలియదు ఎవరికి ఇచ్చిండో, ఎవరికి ఇచ్చిండో మాకు తెలియదు.
చెప్పాలంటే పింఛన్లు అయితే రాలేదు, పింఛన్లు రాలేదు. ఒకటి ఏ ఒక్క హామీ సరిగా నెరవేరలే ఈ ఊర్లో. ఇక మాయ మాటలు చెప్పి అన్ని గారాలు చెప్పి ఏ ఓట్లు వేయించుకున్నాడు తప్ప revanthreddy మాకైతే మాత్రం 6,000 పింఛన్ రాదు. ఏమేమి బతుకు అదే ఏదో kcr పుణ్యాన్న వల్ల ఆ 4,000 వస్తున్నాయి. ఇంత బుక్కడ నేను సపడే అంటున్నాం. కానీ ఇది ఉత్తమ అట్లా సంవత్సరం అవుతుంది. ఏమున్నది? ప్రజా దర్బార్ అన్నాడు, పోయినా అప్లికేషన్లు పెట్టినాం, ఏడాది అయిపోయింది. ఇంతవరకు ఒక్క చిన్నది చూద్దామన్నా కానీ ఎలాంటి హెల్ప్ అయితే మా కుంటోళ్ళకి కానీ మా ముసలోళ్ళకి కానీ ఎవరికైతే ఇంతవరకు సహకరించింది లేదు.
ఓకే.
వచ్చేసారి అయితే బుద్ధి చెప్పడం ఖాయం. అది ఈ మానుకోట కంకరాల గడ్డ, ఈ కంకరాల గడ్డ నుంచి మళ్ళీ మొదలు పెట్టడం ఇక్కడ ఇవాళ స్టార్ట్ అయింది. తెలంగాణ వ్యాప్తం మొత్తం ఇక మళ్ళా పిరికిళ్ళు బిగించ తప్పదు.
మళ్ళీ కోరుకుంటున్నా revanthreddy?
ఇంకెక్కడిదన్నా అయిపోయింది సంవత్సరం. ఇప్పుడు ఒక పెళ్లి చేసుకుంటాం మనం, మొగోడా ఆడదన్న రెండో రోజు మూడో తెలిసిపోతుంది.
ఓకే.
ఏడాది మొత్తం మొగోడా కాదని ఆ పిల్ల ఊకుంటుందా? అది పారిపోదు విని మొగతనం లేదని. ఇది కూడా అంత అయిపోయా.
అంటే revanthreddy
ఇప్పుడు చేయలేడు, ఇక అయిపోయా, ఇక చేయలేడు. ఏమైంది? అయిపోయా. ఏది హామీలే నెరవేరలేదు, ఇంకెక్కడ చేస్తాడే? అయిపోయా. ఒక రోజు 2 రోజులు, ఒక నెల 2 నెలలు, 3 నెలలు 4 నెలలు, అంతేగాని ప్రజా దర్బారు పోతే అన్న తాగుదాం నీళ్ళేవే. అక్కడ వీడియో మిత్రులు కూడా చెప్పాను నేను అయితే డైరెక్ట్, అన్న revanthreddy అన్న ముఖ్యమంత్రి ఆయన తాగుతానికి నీళ్ళేవే అక్కడ.
ఆ రోజులు తీసుకొచ్చిండు మళ్ళీ.
పోయిన సంవత్సరం 2వ నెలలో 2వ తారీఖు మాట్లాడినా నేను అక్కడ. ఏది లేదు. మళ్ళా గత 70 ఏళ్ళ పాలనే అవపడుతుంది. ఈ తెలంగాణ మళ్ళా ఉద్యమాల గడ్డ అయిపోతుంది. టీఆర్ఎస్ పార్టీ రావడం పక్కా 100కి 100%. ఇది మాత్రం ఫిక్స్ ఇక.